ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మరో గుడ్ న్యూస్ అండి. ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా ఉద్యోగులకు భవిష్య నిధి సంస్థ EPFO అనగా పిఎఫ్ ఖాతాదారులకు మరింత ప్రయోజనం చేకూరేలా రూల్స్ అనేది మార్చబోతుంది. తాజాగా వచ్చేసి ఉద్యోగుల పెన్షన్ విషయంలో కీలక మార్పు అయితే చేసిందనమాట. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తుంటారు, అదేవిధంగా పెన్షన్లు కూడా పొందుతారు కాబట్టి ఇక మీరు ఇప్పుడు 6 నెలల కన్నా తక్కువ కాలంగా పనిచేసిన తర్వాత ఉద్యోగం మానేసిన వారికి ఈపీఎఫ్ ప్రయోజనం అయితే లభిస్తుంది అనమాట. సో ఈ వ్యక్తులకు ఇకపైన వారి పెన్షన్ తమ కాంట్రిబ్యూషన్ను కోల్పోవాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి ఈపీఎఫ్ నిబంధనల ప్రకారం పదవీ విరమణ నిధి సేకరణ సంస్థ గతంలో జీరో కంప్లైంట్ ఇయర్ ఫలితంగా 6 నెలల లోపు ముగిసిన ఏ సర్వీస్ అయినా కూడా పెన్షన్ పొందడానికి అవకాశం కూడా అప్పుడు లేదు. సో ప్రస్తుతం 5 నెలలు పనిచేసిన తర్వాత కూడా ఉద్యోగాన్ని వదిలిపెట్టిన వారికి పెన్షన్ పొందేటువంటి హక్కు అయితే ఇక అంటే పెన్షన్ అనేది అందించే లేదనమాట. అయితే ఇప్పుడు మాత్రం నిబంధనల ప్రకారం పెన్షన్ పొందే హక్కు ఏప్రిల్, మే అదేవిధంగా 2024లో జారీ చేయబడిన సర్క్యులర్లో ఇచ్చారనమాట. ఒక వ్యక్తి ఒక నెల సర్వీస్ పూర్తి చేసి ఈపీఎఫ్ కింద జమ చేసినటువంటి అతను ఇక ఈపీఎస్ కింద పెన్షన్ పొందే అర్హులు అవుతారని చెప్పేసి EPFO స్పష్టమైతే చేయడం జరిగింది. మార్పు చాలామందికి గుడ్ న్యూస్ అనమాట, ఉపశమనం కలిగించబోతుంది. ముఖ్యంగా పి అంటే బీపీఓ లాజిస్టిక్ కాంట్రాక్ట్ సిబ్బంది ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ యువకులకు ఉద్యోగ ప్రయోజనాలు కాబడుతుంది కాబట్టి ఎవరైనా కనుక ఒక నెల మాత్రమే పనిచేసిన తర్వాత ఉద్యోగంలో చేయలేకపోతే అతను పిఎఫ్ డబ్బులు పొందవచ్చు, కానీ ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ ముగుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ నియమం ఆ ఉద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుందన్నమాట. మీరు 6 నెలల్లో కనుక రాజీనామా చేసి ఉంటే ఇక ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ కోసం మీ పిఎఫ్ పాస్బుక్ను తనిఖీ చేయాలన్నమాట. మీకు మీ పెన్షన్ వాటా ఇవ్వకపోతే 2024 వివరణను ప్రస్తావిస్తూ ఈపీఎఫ్ఓకి ఫిర్యాదు చేయవచ్చు అనమాట. దరఖాస్తు చేసుకునేటప్పుడు మీ పాస్ పుస్తకం స్క్రీన్ షాట్ను లేదా పీడిఎఫ్లో అయితే చేసి అంటే సేవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. దీన్ని బట్టి తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు ఉద్యోగులకు సంబంధించి కాస్త ప్రయోజనం అయితే కలుగుతుందన్నమాట. కొత్త మార్పులు ఇవన్నీ కూడా.